గాయ్స్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే, చాలామంది మీలో హాస్పిటల్ విజిట్ చేసినప్పుడు థైరాయిడ్ టెస్ట్ చేయించుకుని ఉంటారు కదా, ఆ రిపోర్ట్లో మీరు గమనించినట్లయితే T three, T four and T S H levels ఉంటాయి. ఆ T three, T four hormones వచ్చేసి థైరాయిడ్ గ్లాండ్ నుంచి రిలీజ్ అవుతాయి. అండ్ టీఎస్హెచ్ వచ్చేసి మన బ్రెయిన్లో ఉండేటువంటి హైపోథాలమస్ కింది భాగంలో ఉండేటువంటి యాంటీరియర్ పిట్యూటరీ గ్లాండ్ నుంచి రిలీజ్ అవుతుంది. ఒకవేళ మీరు థైరాయిడ్ టెస్ట్ చేయించుకోవడానికి వెళ్తే మీరు కంపల్సరీ ఈ మూడు విషయాలు గుర్తుంచుకోండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే, థైరాయిడ్ హార్మోన్స్ మన బ్లడ్లో రకరకాల ఫామ్లో ఉంటుంది. ఫ్రీ ఫామ్లో ఉంటుంది, బైండింగ్ ఫామ్లో ఉంటుంది, కొన్ని సెల్స్ పైన యాక్ట్ చేస్తూ ఉంటాయి. జనరల్గా అయితే ఈ బైండింగ్ ఫామ్లో ఉన్నటువంటి థైరాయిడ్ లెవెల్స్ మనం మెజర్ చేయకూడదు. ఫ్రీ ఫామ్లో ఉన్నటువంటి free T three, free T four are very very sensitive than the total T three and total T four. Second point, thyroid profile. Thyroid test చేయించుకోవడానికి హాస్పిటల్ విజిట్ చేసినప్పుడు తినకుండా వెళ్ళాలా, తినేసి వెళ్ళాలా అని చాలామందికి డౌట్ ఉంటుంది. గాయ్స్, తినకుండా వెళ్ళాల్సిన అవసరం లేదు, తినేసి కూడా తినేసి కూడా వెళ్ళొచ్చు. జనరల్గా తినకుండా వెళ్ళి చేయించుకోవాల్సిన పరీక్షలు ఏంటంటే cholesterol test, lipid profile and sugar test, fasting sugar levels. So eight to twelve hours ఫాస్టింగ్లో ఉండేసి ఈ కొలెస్ట్రాల్ టెస్ట్ కానీ, అంటే ట్రైగ్లిసరైడ్ లెవెల్ చెక్ చేసుకోవాలన్నా and fasting blood sugar check చేసుకోవాలన్నా ఫాస్టింగ్లో వెళ్ళాలి. కానీ థైరాయిడ్ టెస్ట్ చేయించుకోవడానికి ఫాస్టింగ్లో వెళ్ళాల్సిన అవసరం లేదు. అండ్ దాంతోపాటు వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలామంది థైరాయిడ్ టెస్ట్ చేయించుకోవడానికి వెళ్ళే ముందు థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకోవాలా వేసుకోకూడదా అని డౌట్ ఉంటుంది. సో థైరాయిడ్ టెస్ట్ మీరు చేయించుకోవడానికి హాస్పిటల్కి విజిట్ చేసినట్లయితే ఆ రోజు మాత్రం ఎప్పుడైతే టెస్ట్ చేయించుకుంటారో ఆ టెస్టింగ్ డే రోజు మాత్రము థైరాయిడ్ ట్యాబ్లెట్ స్కిప్ చేయండి, వేసుకోకుండానే వెళ్ళి థైరాయిడ్ టెస్ట్ చేయించుకోవాలి. అండ్ థర్డ్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే, మన బాడీలో T three, T four and టీఎస్హెచ్తో పాటు దానికి సంబంధించిన కొన్ని అంటే యాంటీబాడీ టెస్ట్ కూడా, యాంటీబాడీస్ కూడా ఉంటాయి. అవి ఏంటంటే anti T P O and anti thyroglobulin antibodies అంటాం. ఈ anti T P O antibodies, anti T G antibodies జనరల్గా కొన్నిసార్లు కొన్ని డిసీజెస్లో థైరాయిడ్ గ్లాండ్లో ఉన్నటువంటి ఫాలికల్స్ని ఆటో డిస్ట్రక్షన్ వల్ల ఈ థైరాయిడ్ హార్మోన్లు పెరగడం, అంటే లెవెల్స్ పెరగడం కానీ తగ్గడం కానీ ఉంటుంది. సో జనరల్గా టీఎస్హెచ్ లెవెల్స్ మీరు చెక్ చేసుకున్నప్పుడు ఫోర్ టు టెన్ మధ్యలో ఉండేసి, ఒకవేళ మీరు బ్రెస్ట్ ఫీడింగ్లో కానీ ఉన్నట్టయితే, లేదా లాక్టేటింగ్ అంటే పాలిచ్చినట్టయితే అండ్ ప్రెగ్నెన్సీలో ఉన్నట్టయితే, so don't forget to consult your concerning endocrinologist. దానికి సంబంధించిన డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది.